తర్వాత శ్లోకంలో కనుక వెళ్తే అమ్మ తనోతు క్షేమం నస్తవ వదన soundarya lahari అన్నారు. అద్భుతమైనటువంటి శ్లోకం. ఏ కష్టం వచ్చినా సరే ఈ శ్లోకాన్ని పట్టుకుంటే కష్టాలు తీరిపోతాయి. తనోతు క్షేమం నస్తవ వదన soundarya lahari పరీవాహస్రోత సరణిరివ సీమంత సరణి వహంతీ సింధూరం ప్రబల కబరీ భారతిమిర ద్విషాం బృందైర్బంధీకృతమివ నవీనార్క కిరణం అన్నారు. అమ్మ పార్వతీదేవి అంటే అర్థం ఏమిటి? అమ్మ నువ్వు ఇప్పుడు మాకు ఎలా పర్వతరాజపుత్రి అయినటువంటి మాకు ఆ అమ్మలగన్నయమ్మగా దర్శనమిస్తూ ఉన్నావు. అటువంటి పార్వతీదేవికి నమస్కారం తెలియజేసుకుంటూ అమ్మ నీ పాపిట యందు నువ్వు ధరించినటువంటి సింధూరం ఉంది చూసావా తల్లి, ఆ సింధూరపు రేఖ నీ ముఖమండలము, ఈ ముఖ సౌందర్యం అనేటువంటి ప్రవాహం, ఇదంతా ఎలాంటిది? soundarya lahari అన్నాం. ఆ లహరి అంటే ఏంటి? ఝరి. అది ఎలా ఉంటుంది? ప్రవాహం ఎప్పుడు ముందుకు కదిలిపోతూ ఉంటుంది. అయితే మా మానవులందరికీ ఏం జరుగుతుంది? పైన నీళ్లు పోస్తే పల్లానికి వెళ్తూ ఉంటుంది. కానీ సకల యోగములకు సకల శాస్త్రములకు ఆలవాలమైనటువంటి నీవు నీ శరీరంలో జరిగేటువంటి ప్రతి విషయము కూడా ఏం జరుగుతుంది? ఊర్ధ్వముఖ చలనం చేస్తూ ఉంటుంది. అలా ఆలోచించగలిగినట్లయితే నీ ముఖమండలంలో ప్రవహిస్తున్నటువంటి సౌందర్యం అనబడేటువంటి ఝరి ఏదైతే ఉందో, అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి ముఖ సౌందర్య ప్రవాహం ఏదైతే ఉందో అదేం జరుగుతుందంటే ఊర్ధ్వముఖ చలనం చేస్తూ ఉంటా. ఆ చేసేటువంటి క్రమంలో ఏం జరుగుతుంది? అదంతా కూడా ఇక్కడికి ఎరుపు రంగులోకి ఆజ్ఞాచక్రంలోకి వస్తే సౌందర్యం అంతా అక్కడి నుంచి పాపిటిలోకి ప్రవహించి ప్రసరించి ఇక్కడి నుంచి మొత్తం చీకటిగా ఉన్నటువంటి జగత్తు వైపుకి ఏ బాలభానుడి కిరణాలైతే లేలేత కిరణాలుగా భాసిస్తూ ఉద్భవిస్తూ మొత్తం ఇటువంటి నల్లదనంతో కూడుకున్నటువంటి జగత్తునంతటిని కూడా జ్ఞానం వైపుకి, తెల్లదనం వైపుకి, కాంతి వైపుకి తీసుకువెళ్తూ సూర్యోదయం అనేటువంటి విశేష కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాయో, అలా ఈ సింధూరపు రేఖ ఏదైతే నీ ముఖ సౌందర్యం నుంచి ప్రవాహం నుంచి పైకి ప్రసరిస్తూ మాకు దర్శనం ఇస్తోందో లలాట భాగంలో సింధూరంలాగా, ఆ సింధూర రేఖ మాలో ఉండేటువంటి అజ్ఞాన అంధకారాలన్నింటినీ కూడా సమస్య పోయేలా చేసేటువంటి బాలభానుడి యొక్క దేదీప్యమానమైనటువంటి ఉదయ కిరణంలాగా భాసిస్తూ ఉంది తల్లి. అటువంటి స్థితిలో అటువంటి ముఖ సౌందర్యాన్ని, అటువంటి ముఖమండలాన్ని, అటువంటి వాగ్భవ కూటమిని ఎవడైతే దర్శిస్తాడో అటువంటి వాడికి జీవితంలో అహంకారము వల్ల పడిపోయేటువంటి స్థితి కానీ, జ్ఞానము వల్ల అహంకారము పొందేటువంటి స్థితి కానీ, లేదు వీటన్నింటి ద్వారా మనసు చెప్పేటువంటి బుద్ధిని అనుసరించి వెళ్ళేటువంటి రకరకాల వైపరీత్యాలు కానీ వీటిని అంటుకోవడానికి అవకాశం లేదు. అటువంటి స్థితిని నువ్వు అనుగ్రహించేస్తూ ఉన్నావు కనుకమ్మా ఇదంతా కూడా ఎలాంటిది అంటే పైకి ప్రసరించేటువంటి నీటిపాయకు, ఆ నీటిపాయ ఏమిటిట? అమ్మ అనుగ్రహం అనేటువంటి నీటిపాయ. ఆ నీటిపాయ వైపుకు ప్రయాణమేమో అన్నట్లుగా మాకు నీ యొక్క సింధూరము యొక్క విశేషమైనటువంటి ఆ మార్గము మాకు సూచిస్తుంది. ఆ సింధూరం పని ఇక్కడ ఒక్కచోట పెట్టుకుని మనందరిలాగా ఊరుకుందా అమ్మ? ఈ పాపిటంతా సింధూరంతో నింపుకుందిట. దాంతో రెండు వైపుల యమునా నది ఉంటే, భావన చూడండి, ఆ రెండు వైపుల యమునా నది విస్తరించి ఉంటే మధ్యలోంచి ఆ శ్రీకృష్ణ పరమాత్మ దారిని చేసుకుంటూ తన తండ్రితో పాటు పయనిస్తూ ఉంటే ఎలాగైతే యమున రెండు భాగములుగా విడిపోయి మార్గదర్శిగా మారి మొత్తం జగత్తుకంతా కూడా భగవత్ఆచార్యుల్ని దాంతోపాటు గీతాచార్యుణ్ణి మనకు అందిస్తూ భవిష్యత్తుని దర్శింపచేస్తుందో అట్లా అమ్మ ఈ జగత్తంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ జుట్టు కబరిబంధమంతా కూడా అజ్ఞాన తిమిరాలకు మూలకారకమని కనుక మేము భావించినట్లయితే దాన్ని చీల్చుకుంటూ నీ యొక్క ప్రవాహ రేఖ సౌందర్య రేఖ అనేటువంటి ఈ soundarya lahari స్వరూపము ఇక్కడి నుంచి భాషిస్తూ మొత్తం మాలో ఉండేటువంటి జన్మ జన్మ పరంపరానుగతంగా వస్తున్నటువంటి వాసనలకు కానీ కర్మబంధనాలకు కానీ గొడ్డలి పెట్టుగా నిలుస్తూ మాకు జ్ఞానాన్ని ప్రసాదిస్తోంది అనేటువంటి విశేషమైనటువంటి ఆలోచనని, భావాన్ని ఇక్కడ శంకరాచార్య వారు ఇస్తున్నారు. కనుక స్త్రీలందరూ కూడా నిత్యము సింధూరాన్ని ధరించాలి, దానివల్ల సకల మంగళములు కూడా లభిస్తాయి అనడంలో అంతరార్థం ఏమిటంటే అటువంటి లలాటంలో సింధూరంలో నిత్యము కూడా ఇటువంటి ఫాలభాగంలో ధరించేటువంటి సింధూర దర్శనాన్ని చేయడం ద్వారా పురుషులందరికీ కూడా సన్మార్గము, సద్బుద్ధి, సద్విచారణ అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇటువంటి అలంకారాలు లోపించడం మూలానే స్త్రీలను విశేషమైనటువంటి ఆట వస్తువులుగా చూసేటువంటి రోజులు వచ్చేసినాయి. వారి యందు మాతృభావన తగ్గిపోతుంది. ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి పరిస్థితులు అనేటువంటివి, ఎలాంటి వయసులు, ఎలాంటి స్థితిగతులు ఉన్నా సరే స్త్రీల పట్ల అరాచకాలు పెరిగిపోతున్నాయి. కనుక ఇలాంటి అలంకారాన్ని చేయడం ద్వారా స్త్రీలందరికీ క్షేమము, దాంతోపాటు సౌభాగ్యము, పురుషులకు ఆనందము, వారికి సర్వజ్ఞానము, సర్వసిద్ధులు కూడా లభించి మాతృస్థానాన్ని ప్రతి స్త్రీ యందు కూడా దర్శింపగలిగేటువంటి స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. అందుకని ఈ శ్లోకాలు ఇచ్చారు. మన క్షేమం కోసం కోరుకున్నట్లయితే, స్త్రీలందరూ బాగుండడం కోసం, పురుషులందరూ బాగుండడం కోసం, కుటుంబ వ్యవస్థ పునరుద్ధరింపబడడం కోసం, మళ్ళీ భారతీయత వైదిక మార్గం వైపు నడుస్తూ ఆధ్యాత్మికమైనటువంటి ఐశ్వర్యాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం కోసం ఇటువంటి శ్లోకాలను చదువుతూ ముందుకు పోవాలి.